అడగండి, క్వశ్చన్ అడగండి.
అమ్మా
లోకేష్ గారి పాత్రని కొంచెం ఎగ్జాజరేట్ చేసి చూపించారు అని.
సార్, మీరు సార్ సార్ మీరు తీసినటువంటి సినిమా పూర్తిగా వైసీపీకి అనుకూలంగా తీశారు. వైసీపీకి కోవర్ట్ లాగే మీరు పనిచేస్తున్నారనేటటువంటి విమర్శ ఉంది. మరోవైపు మీ సినిమా పైన పూర్తిగా సెన్సార్ కూడా పూర్తిగా కంట్రోల్ చేసిందని ఒక అభిప్రాయం కూడా ఉంది. ఇది నిజమేనా
ఫస్ట్ మీ క్వశ్చన్, లోకేష్ని బయట తను ఎలా ఉంటాడో అలాగే చూపించాను, ఎక్సైజేషన్ లేదు. ఇంకా వైసీపీకి నేను ప్రో జగన్ నేను ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నాను, వైసీపీకి నాకు సంబంధం లేదు.
సార్? లోకేష్ పాత్ర కూడా కించపరిచేలాగా తీశారు ఈ సినిమాలో.
కించపరిచేలాగా కాదు, ఆయన బయట ఎలా ఉంటారో అదే తీశాను నేను. నా దృష్టిలో నాకు ఎలా కనిపించారో అదే తీశాను.
బయట బయట రెస్పాన్స్ మటుకి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ కూడా పవన్ కళ్యాణ్ ఒక జోకర్లా చూపించారని చెప్పేసి విమర్శిస్తున్నారు. బయట రివ్యూలో కూడా చాలా మంది మైక్స్ మీద
జోకర్ అని వాళ్ళు అంటున్నారు, నేను అంటలా. పవన్ కళ్యాణ్ కూడా తన క్యారెక్టర్ మామూలుగా బయట ఎలా మాట్లాడుతుందో అదే చూపించాను.
మాట్లాడిన తర్వాత
సార్, పూర్తిగా వ్యూహంలోనే చూ ఇలా చూస్తున్నారా శపథం? అలాగే వచ్చే శాసనం కూడా అనౌన్స్ చేశారు
శపథం కంటిన్యూషన్ అవుతుంది కదా సినిమాకి, కంటిన్యూషన్.
సార్.
యా
శాసనం కూడా అనౌన్స్ చేశారు. పూర్తిగా దీనికి అనుకూలంగానే ఉంటదంటారా?
అవును, యా
మీరు చెప్పాల్సింది మీరు చెప్పండి, మీరు చెప్పాల్సింది మీరు చెప్పండి సార్.
అదే
ఒకవేళ జగన్ మళ్ళీ జగన్ మళ్ళీ అధికారంలోకి వస్తే మీరు గతంలో ఏదైతే ఒక టెంపోని కంటిన్యూ చేస్తూ వస్తున్నారు, వ్యూహం కావచ్చు, లేకపోతే అంతకు ముందు ఉన్నటువంటి చాలా సినిమాలు కూడా మనం చూసాం. సో మళ్ళీ ఏమైనా కంటిన్యూగా ఈ సీక్వెల్ తీసే అవకాశం ఏమైనా ఉందా ప్రస్తుతం ఉన్నటువంటి పరిణామాల దృష్ట్యా?
రైట్ నా టూ అర్లీ అండి, ఇప్పుడు ఈ సినిమాలో బిజీగా ఉన్నాం. వ్యూహం శపథం అనే సినిమాలు బేసిక్గా వైఎస్ఆర్ గారు పోయినప్పటి నుంచి రెండు సినిమాలు కలిపి సిబిఎన్ గారు జైలుకి వెళ్ళే వరకు అదే కథ ఇదిపోతాం. ఫస్ట్ పార్ట్ నిన్న రిలీజ్ అయింది, చాలా స్టేట్ అంతా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సెకండ్ పార్ట్ ఇంకొక వారం రోజుల్లో రిలీజ్ అవబోతుంది. So we'll again meet for that meet. అది ఇంతవరకు లోకేష్ కానీ టీడీపీ పార్టీ వాళ్ళు కానీ ఎంతమంది ట్రై చేసినా నేను కిరణ్ కంప్లీట్ లీగల్ ప్రాసెస్లో ఫైట్ చేసి ఫైనల్గా రిలీజ్ చేయగలిగాం. సినిమాలో జ మన అజ్మల్ గారు జగన్ పాత్ర ఎక్స్ట్రాడినరీగా చేశారు, అలాగే మానస గారు భారతి గారి పాత్ర సూపర్గా చేశారు. And I want to thank all of them ఆ కంట్రిబ్యూషన్కి. Yeah Ajmal, you want say something? Yeah
sir, సినిమాకి ఏదైతే లాగ్
అనిపించినప్పుడు ఆ సీన్ కట్ అయ్యి వేరే సన్నివేశంలోకి వెళ్ళిపోయింది అంటే సెన్సార్లు ఏమైనా ఇబ్బందులు
అదేం లేదు, అదేం లేదు, అది స్క్రీన్ ప్లేలోనే ఉంది, అది స్క్రీన్ ప్లే ఉంది. Ajmal, you want say something? Yeah sure, చెప్పండి. Something you say నా
sir, cinema release చేయడానికి ఎన్నో అడ్డంకులు వచ్చినాయి మధ్యలో. ఈ గ్యాప్ అంతా కూడా YSrcp కి పాజిటివ్ గానే అనుకోవచ్చా దాన్ని మనం?
I మాట్లాడి you say something whatever. నువ్వు See see see
అందరికీ నమస్కారం. Thank you so much for giving me such a wonderful response for Vyuham. We are all happy that you're enjoying this film. Definitely Vyuham second will be much bigger than this film. Please do watch that and give this support. Thank you so much.
Sir, Jaganmohan Reddy character ని చేయడానికి మీరు ఎంత ప్రాక్టీస్ చేశారు? ఆయన్ని ఎలా ఇన్స్పైరింగ్ గా తీసుకొని చేశారా లేకపోతే ఎట్లా వ్యక్తిగతంగా?
How did you prepare for the role?
When R G V was there, I don't want to prepare anything.
Okay.
He taught me prati shot to how it should be, every every details about uh, Jagan Garu, what all current status in Andhra and Telangana politics. So I don't want to worry at all.
So మీకు ఎలా అనిపిస్తుంది Bharati గారి రోల్?
Yeah Manasa.